మాటలు జాగ్రత్త. ఇండియాలోనే ప్రభాస్ పెద్ద స్టార్. ఆయన ఫ్లాప్ సినిమాల కలెక్షన్స్ కూడా మీ బాలీవుడ్ వాళ్ళు టచ్ చేయలేకపోతున్నారు. సిద్దు జొన్నలగడ్డ. కల్కి సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ఆహా ఓహో అని కీర్తించారు. మరో ప్రపంచానికి వెళ్ళొచ్చినట్లు ఉందన్నారు. అంత అద్భుతంగా ఉండబట్టే బాక్సాఫీస్ దగ్గర 1400 కోట్ల రూపాయలు రాబట్టింది. నెట్ఫ్లిక్స్లో గురువారం ఆగస్టు 22 నుంచి అందుబాటులోకి రానుంది ఈ సినిమా. అయితే ఈ సినిమా తనకు ఏమాత్రం నచ్చలేదన్నాడు బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సీ. ప్రతి సినిమా అందరికీ నచ్చాలని లేదులే అని ఫ్యాన్స్ ఏదో సర్దిపెట్టుకుందామనుకునే లోపే భైరవాగా ప్రభాస్ లుక్ ఓ జోకర్లా ఉందని సెటైర్లు వేశాడు. ఊహించినంత ఏమీ లేదని విమర్శలు గుప్పించాడు. ఈయన వ్యాఖ్యలపై నెట్టింట పెద్ద దుమారమే చెలరేగింది. తాజాగా టాలీవుడ్ నటుడు సిద్దు జొన్నలగడ్డ సోషల్ మీడియా వేదికగా అర్షద్ వార్సీ కామెంట్లపై విరుచుకుపడ్డాడు. అభిప్రాయాన్ని చెప్పే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. కొన్ని సినిమాలను కొంతమంది ఇష్టపడతారు. కొన్ని సినిమాలను కొంతమంది ఇష్టపడరు. కొన్నింటిని లైట్ తీసుకుంటా. నటీనటుల విషయంలోనూ అంతే. ఎవరి ఇష్టాలు వారియి. కానీ మన అభిప్రాయాలను బయటకి ఎలా చెప్తున్నామనేది ముఖ్యం. మరీ ముఖ్యంగా సినిమా రంగంలోకి రావడం, ఇక్కడ నిలదొక్కుకోవడం అంటే అంత ఈజీ విషయం కాదు. సద్విమర్శ మంచిదే కానీ జోకర్ వంటి పదాలు వాడడం కరెక్ట్ కాదు. సినిమా రంగంలోనే ఉండి ఇలాంటి కామెంట్స్ చేస్తారా? మీరు కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? కల్కి సినిమా భారతీయ సినిమాకే గర్వకారణం లాంటిది. నాగ్ అశ్విన్ సృష్టించిన అద్భుతం 1400 కోట్ల రూపాయలకు పైగానే వసూలు చేయడం మామూలు విషయం కాదు. ఇండియన్ సినిమాలోని పెద్ద స్టార్స్లో ప్రభాస్ అన్న ఒకరు. ప్రభాస్ దరిదాపుల్లో కూడా ఇప్పుడు బాలీవుడ్ హీరోలు ఎవరూ రాలేకపోతున్నారు. అందుకు ఓ ప్రత్యేక కారణం ఉంది. మన హిట్ సినిమాలకు వచ్చే కలెక్షన్స్ కంటే ప్రభాస్ అన్న ఫ్లాప్ సినిమాలకు వచ్చే కలెక్షన్సే ఎక్కువగా ఉన్నాయి. జయాపజయాలతో సంబంధం లేని స్టార్డమ్ తనది. కల్కి సక్సెస్ వెనుక స్ట్రాంగ్ పిల్లర్లా నిలబడ్డాడు ప్రభాస్. ఇదే నిజం. 250 కోట్లతో సలార్ పార్ట్ 1 నిర్మించగా 850 కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ను రాబట్టింది. 400 కోట్లు, 500 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి బాలీవుడ్ వాళ్ళు చిత్రాలు నిర్మిస్తున్నారు. వాటికి కనీసం 100, 150 కోట్లు కూడా రావడం లేదు. భారతదేశంలో భావ ప్రకటన స్వేచ్ఛ అందరికీ ఉంది. కానీ ఆ భావాన్ని ఎలా వ్యక్తీకరిస్తున్నామనేది ఆలోచించుకుని మాట్లాడాలి. గౌరవాన్ని పరస్పరం ఇచ్చిపుచ్చుకోవడం అందరికీ మంచిది అని చెప్పుకొచ్చాడు సిద్దు జొన్నలగడ్డ. అదేవిధంగా ప్రభాస్ ఫ్యాన్స్ బాలీవుడ్ నటీనటులపై గుర్రుగా ఉన్నారు.